ఒరే, ఆడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా? గుళ్ళో లేదా దేన్నో దాన్ని ఎత్తుకుపోయి ఈ రాత్రంతా ఎంజాయ్ చేస్తారా.
చెట్టుకి చీర చుడితే చాలు పరిగెత్తుకెళ్ళిపోతాడు. నేను రాత్రి ఏం జరిగిందిరా?
ఏది, ఆ శివగారితో గొడవ?
ఉమ్.
ఒక కుర్రోడు ఒక అమ్మాయిని తీసుకుని మన పార్కింగ్ వచ్చాడు రా. ఆ మాధవ్ గాడు ఆ కుర్రోని పక్కన పెట్టేసి ఆ అమ్మాయిని అలర పెట్టాడంట.
ఉమ్. ఉమ్. అమ్ము.
ఆ కుర్రోడు మంచోడు కాబట్టి సరిపోయింది, ఏ గొడవ చేయలేదు.
నేనేం చేయలేదు.
అయినా ఇంట్లో అంత అందమైన పెళ్ళాన్ని పెట్టుకుని ఇడికి ఇదేం బుద్ధిరా?
నేనేం.
ఒరే, జ్యోతి అంటే నీకు మంచి ఇది కదరా. జ్యోతి పేరు చెప్పగానే నీ ఇంటికి లెక్కబడతారా నాకు తెలుసు.
ఏ మాటకా మాటే గాని జ్యోతి కత్తిలా ఉంటుందిరా. అలాంటిది గాని నా దగ్గర ఉంటేనా?
ఎందుకు శివజాగారు, పోదాం రండి.
ఆ పదరా.
నువ్వు ఇతనికి ఏం చేసావో నాకు తెలీదు. ఇతను మన పాపని చంపేసుండేవాడు.